చూడండి ఫ్రెండ్స్ దీని కథ. నీ కాళ్ళు నువ్వే కొరుక్కుంటావా? నన్ను కొరకాలన్న కసి వచ్చింది, కానీ దాని కాళ్ళని అది కొరుక్కుంటాను. చిన్ను పప్ప, సోనాలి పప్ప, ఎడిపోతావు ఎడిపోతావు చెప్పు. అస్సలు తగ్గది ఈమె తోకైతే భలే ఊపుతాను. కింద పడతావు. సరే ఈడ పెడతా పో, ఎడిపోతావు. మళ్ళీ నా మీదకే వస్తుంది మరి. మళ్ళీ ఈ లొల్లేంది మరి ఇక? ఏ మరి మీద కూర్చోబెడితే ఎందుకు కూర్చుంటలేవు? కొరుకుతుంది చూడండి, ఈ గింత లేదు కానీ కొరుకుతుంది చూడండి. కొరుకుతుందంట. ఇప్పుడు ఎందుకు కొరుకుతాను నన్ను? మా పనులు వచ్చినాయి, చిన్న చిన్న పనులు వచ్చినాయి. కొరుకుతుంది కొరుకుతుంది ఈమె. పనులు రాలే ఇంకా. పో, నా చేతి ఇయ్యను నీకు, నా చేతి ఇయ్యను నేను. ఏ నా కొరుకుడేంది నువ్వు? కొరుకుడేంది అసలు నువ్వు? నాకు అర్థం కావట్లే. ఈ కొరుకుడేంది? పో పోరాబాయ్ పో అంటానులే. ఈ కొరుకుడేంది చెప్పు, ఈ కొరుకుడేంది మరి? కొరుకుడేంది? ఏయ్ కొరుకుడేందంటే అబ్బా అబ్బా ఆహా, ఇక చూడండి, అది కొరుకుడు. డాబా నా చెయ్యి నీకు. ఏంది కొరుకుడేంది చెప్పు? కొరుకుడేంది సొన్నాలి పప్ప? ఓ చిన్న పప్ప, అమ్మో అమ్మ అమ్మ అమ్మ, ఓ సోనాలి పప్ప, ఏం కావాలి నీకు? బైక్ కావాలా? అబ్బా కింద పడతావు కింద పడతావు, పో పో పో. ఊరి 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 ఎటు రుకుతాను టింగు టింగాని ఒక్కక్కడ ఆగేదిలే. ఎట్ట పోతాను చూడండి. దాన్ని నడుసుడు కూడా భలే విచిత్రంగా టింగ్ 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 అని నడుస్తాను. అమ్మా ఊరి మళ్ళా నా దగ్గరికేనా? మళ్ళా నా దగ్గరికే. మరి ఏంది లొల్లేంది నీది? నీ లొల్లేంది చెప్పు. కొరుకుతాను చూసేలా ఫ్రెండ్స్ దీని కథ. కొరుకుతాను మళ్ళా. చేతులు పెట్టుకొని మరి తగ్గట్లేదు ఏడ. కష్టపడేడు ఎందుకు, నేనే ఇస్తా, ఇంకో కింద పెట్టుకో. ఎక్కి మరి కొరుకుడు ఎందుకు పట్టు. అబ్బా పండ్లు దురద పెడతానట్టున్నాయి ఫ్రెండ్స్. పోయి బాబా.